అందరికీ నమస్కారం. భారత వ్యతిరేక శక్తులన్నీ కూడా ఆల్మోస్ట్ పాక్లోనే తిష్ట వేసుకుని కూర్చున్నాయనేది నిర్వివాద అంశం. దావూద్ను మొదలుకొని ఎంతోమంది మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్, టెర్రరిస్టులు ఈ దుష్ట దేశంలోనే తలదాచుకుంటూ ఉన్నారు, హాయిగా సుఖాలను అనుభవిస్తూ ఉన్నారు. అయితే గత కొంతకాలంగా భారత హిట్ లిస్టులో ఉన్నటువంటి టెర్రరిస్టులు వరుస హత్యలకు గురవుతున్నారని మనం చూస్తూ ఉన్నాం. భారత్కు అన్యాయం చేసిన వారిని ఎవరో టార్గెట్ చేసి మరీ హతమారుస్తున్నట్లుగా ఉంది ఈ సిరీస్ ఆఫ్ కిల్లింగ్ ప్రాసెస్ చూస్తూ ఉంది. సో దీని వెనుక ఎవరు ఉన్నారు అనే దానికి ఇప్పటికీ సూదిమనంత ఆధారం కూడా లేదు. ఆరోపణలు మాత్రం ఉన్నాయి. మన ఇంటెలిజెన్స్ విభాగం రానే ఇదంతా చేస్తుంది, ఇదంతా అజిత్ దోవల్ మాస్టర్ మైండ్ అని చెప్పి కొన్ని చోట్ల అభిప్రాయాలు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ అవి కూడా సహేతుకమైనవి కావు, ఆధారపూరితమైనవి కావు, మనకు సంబంధం లేనటువంటి వ్యవహారం ఇది. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ ఐఎస్ఐ ఇవన్నీ కూడా చేస్తూ ఉండవచ్చు. FATF నుంచి నిధులు పొందడానికని చెప్పి అది విధించిన షరతులు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమంలో భాగంగా చేస్తున్నటువంటి తూతూ మంత్రపు చర్యలుగానే వీటిని మనం పరిగణించాలి. ఐఎస్ఐ మాత్రమే ఇలాంటి పనులు చేస్తుంది తప్ప మన రాకి సంబంధం లేదని కూడా మనం భావించవచ్చు. అసలు పాయింట్ ఏంటంటే ఈ హత్యలన్నింటిపై కూడా పాక్ పెంచి పోషిస్తున్నటువంటి నిషేధిత తీవ్రవాద సంస్థలు మౌనం వహించడం, ఇది మరిన్ని అనుమానాలకు తావుతీస్తోంది. హతమైనటువంటి మిలిటెంట్ కమాండర్లందరూ కూడా లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్, జైషే మహమ్మద్ ఇటువంటి పెద్ద పెద్ద దారుణమైన ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్నవారే. ఈ హత్యలన్నీ కూడా మళ్ళీ ఎలా జరిగాయి? ఒకే పద్ధతిలో ఉన్నాయి. ప్రతి సందర్భంలోనూ గుర్తు తెలియని వ్యక్తులు రావటం, బైక్పై వచ్చి భారత్లో తీవ్రవాద ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని తుపాకులతో కాల్పులు జరిపి వెళ్ళిపోవడం. అటు ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఒత్తిడి కారణంగా ఈ తీవ్రవాదుల హత్యల గురించి బయట ప్రపంచానికి తెలిపేందుకు ఇస్లామాబాద్ విముఖత చూపుతున్నట్లుగా కూడా సమాచారం. మరణించిన వారిలో ఎవరినీ ఉగ్రవాదులుగా పాకిస్తాన్ ప్రభుత్వం కానీ అక్కడి మీడియా కానీ గుర్తించకపోవడానికి కారణం ఇదే. ఒకసారిగా లిస్టు చూద్దాం, ఈ హతమైనటువంటి ఉగ్రవాదులు ఎవరెవరు, ఎప్పుడు ఎలా చనిపోయారని. నవంబర్ 5న మియాన్ ముజాహిద్ అలియాస్ ఖ్వాజా షాహిద్ను పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని నియంత్రణ రేఖకు సమీపంలో కిడ్నాప్ చేశారు. తరువాత అతడి మృతదేహం తల లేకుండా లభ్యమైంది. అతను సుంజువాన్లోని ఇండియన్ ఆర్మీ క్యాంప్పై 2018 ఉగ్రవాద దాడికి ప్రధాన సూత్రధారి. నెక్స్ట్ 2016లో పఠాన్కోట్ దాడికి ప్రధాన సూత్రధారి అయినటువంటి షాహిద్ లతీఫ్ను ఈ ఏడాది అక్టోబర్లో పాకిస్తాన్ పంజాబ్లోని సియాల్కోట్లో మోటారు సైకిల్పై వెళ్తున్నటువంటి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఈ దాడిలో లతీఫ్తో పాటుగా అతని సహచరుడు కూడా మృతి చెందాడు. మరో సహచరుడు గాయపడ్డాడు. 2023 సెప్టెంబర్లో ఇతర కీలక ఉగ్రవాదులను కూడా గుర్తు తెలియని వ్యక్తులు ముష్కరులు కాల్చి చంపారు.
ఢంగ్రీ ఉగ్రదాడి సూత్రధారి రియాజ్ అహ్మద్ అలియాస్ అబూ ఖాజిం పీఓకేలోని ఒక మసీదులో హతమయ్యాడు. సెప్టెంబర్ 2023లో కరాచీలోని గులిస్తాన్ ఏ జౌహార్ పరిసరాల్లో లష్కరేటర్కి చెందినటువంటి మౌలానా జియావుర్ రెహమాన్ హత్యకు గురయ్యాడు. అదే సెప్టెంబర్ 2023లో కరాచీలోని సోహరాబ్ గోత్లో ఎల్ఈటీకి చెందినటువంటి ముఫ్తీ ఖైజర్ ఫరూఖీ హత్యకు గురయ్యాడు. మే 2023లో ఖలిస్తాన్ కమాండో ఫోర్స్కు చెందినటువంటి పాకిస్తాన్ నాయకుడు పరంజిత్ సింగ్ పంజ్వార్ లాహోర్లోని జోహోర్ టౌన్లో హత్య చేయబడ్డారు. మార్చి 2023న హిజ్బుల్ ముజాహిదీన్కి చెందినటువంటి బషీర్ అహ్మద్ పీర్ అలియాస్ ఇంతియాజ్ ఆలం రావల్పిండిలో హత్యకు గురయ్యాడు. మార్చి 2023లోనే ఖైబర్ గిరిజన జిల్లాలో ప్రముఖ జిహాదిస్ట్ సయ్యద్ నూర్ హత్యకు గురయ్యాడు. ఇక ఫిబ్రవరి 2023 విషయానికి వస్తే కరాచీలో అల్ బదర్ ముజాహిదీన్కి చెందినటువంటి సయ్యద్ ఖలీద్ రజా హత్యకు గురయ్యాడు. మార్చి 2022లో కాఠ్మండు నుంచి ఢిల్లీకి వెళ్ళినటువంటి ఐదుగురు హైజాకర్లలో జేఈఎంకి చెందినటువంటి మిస్త్రీ జహూర్ ఇబ్రహీం అలియాస్ జాహిద్ అఖుంద్ కరాచీలో హత్యకు గురయ్యారు. తాజాగా దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం వార్తల్లో నిలవడంతో పాకిస్తాన్లో ఈ వరుస హత్యలపై ప్రపంచవ్యాప్తంగా మరోసారి చర్చ జరుగుతూ ఉంది. ఈ వరుస హత్యల వెనుక ఉన్నది ఎవరు అనేది మాత్రం ఎప్పటికీ మిస్టరీగానే మిగిలే అవకాశం ఉంది.